ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ పొలిటికల్ హీట్ రాసుకుంటుంది. ఇప్పటికే Y S R Congress party why not one seventy five అని చెప్పేసి అభ్యర్థులను ప్రకటించి సిద్ధం పేరుతోటి ప్రజల్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోపక్క చాలా వరకు నియోజకవర్గాల్లో వారసులకు అవకాశం కల్పించారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలామంది వారసులు ఈసారి ఎన్నికల బరిలో నిలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి కూతురైనటువంటి కృపాలక్ష్మి గంగాధర నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించారు. ఇప్పటికే ఆమె ప్రజలతోటి మమేకమవుతూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. సో కృపాలక్ష్మి గారు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటమ్మా, ఎలా ఉంది నియోజకవర్గంలో? సో నాన్నగారు డిప్యూటీ సీఎం చేశారు, అదే ప్రాంతం రెండుసార్లు ఎమ్మెల్యే, అంతకుముందు సత్యవేడు ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి. సో ప్రజలతో ఎలా ఉంది మీకు అటాచ్మెంట్?
ముందుగా అందరికీ నమస్కారం అన్న. భగవంతుడి ఆశీర్వాదంతో పేదల హృదయంలో భగవంతుడి స్థానంలో ఉండే జగనన్న గారి దీవెనలతో మా నాన్న కోరిక మేరకు చిత్తూరు పెద్దిరెడ్డి గారైన పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారి ఆశీర్వాదంతో మా అన్న అయిన మిథునన్న గారి దీవెనలతో మధు అన్న ప్రతి ఒక్కరు, కరుణాకర్ రెడ్డి సారు, చెవిరెడ్డి సారు, సజ్జల గారు ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించి నన్ను ముందుకు పంపించినారు. మా నాన్న జీడీ నెల్లూరులో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఒక దళిత కుటుంబంలో పుట్టిన మా నాన్నగారికి డిప్యూటీ సీఎం స్థాయికి ఇచ్చిన జగనన్న గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అలానే మా గంగాధర్ నెల్లూరులో అభివృద్ధి అంటే ఏమి అని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట ఎలా జరుగుతుందో దానికి అలానే గంగాధర్ నెల్లూరులో కూడా అన్ని విషయాల్లో బాగా అభివృద్ధి చేశాము. ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్స్ తీసుకొచ్చినారు, ఫైర్ స్టేషన్ తీసుకొచ్చినారు, కాలేజెస్ తీసుకొచ్చినారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి బాటలో నడుస్తున్న గంగాధర్ నెల్లూరు ప్రజలందరూ మేము జగనన్న రుణం ఎలా తీర్చుకుంటామంటే మా బిడ్డ అయిన కృపాలక్ష్మిని గెలిపించుకొని జగనన్న కానుకగా ఇచ్చి మా రుణం తీర్చుకుంటాము అని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారన్న.
అంటే ముఖ్యంగా కుటుంబం అంటేనే కొన్ని పురపక్షాలు ఉంటాయి కుటుంబంలోనే, మరి అలాంటిది ఒక పార్టీలో కూడా పురపక్షాలు ఉండేటటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు కూడా కొంతమంది వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా కలుపుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? వాళ్ళ అందరి దీవెనలు మీకు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా అన్న, ఎవరికి వ్యతిరేకత అయితే ఏమీ లేదు. చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఏదో కొన్ని ఇబ్బందులు అయితే మేము ఎదుర్కొన్నాము. నేను రెండు రోజుల ముందు వెళ్ళి అందరినీ కలిశాను. ప్రతి ఒక్కరూ నన్ను బ్లెస్సింగ్స్ తీసుకున్నాను, ప్రతి ఒక్కరూ ఆశీర్వదించినారు. నువ్వు ఆడబిడ్డగా మా ఇంటికి వచ్చినావమ్మా, మా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది, మా అందరి బ్లెస్సింగ్స్ నీకుంటుంది, నీ నిన్ను గెలిపించి జగనన్న కానుకగా మేము ఇస్తాము అని చెప్పి అన్న వాళ్ళందరూ నన్ను బ్లెస్ చేసి ముందుకు నడిపిస్తున్నారన్న.
అంటే కృపాలక్ష్మికి ఎందుకు ఓటేయాలి అని అంటే గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఓటర్లకి మీరు ఇచ్చే సూచన ఏంటి, మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి?
నేను లోకల్లో ఉంటానన్న. మా నాన్నగారు చేసిన సేవ ప్రతి ఒక్కరికి తెలుసు. మా నాన్నగారు ప్రతి ఒక్కరు, మా నాన్నగారు పలకరించే పలకరింపు ప్రతి ఒక్కరికి తెలుసు. అలానే ఆయన బిడ్డగా ఆయన ఆశీర్వాదంతో ముందుకొస్తున్న నేను కూడా ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకొని ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా ఉంటూ వాళ్ళ యొక్క కష్టాలు తీరుస్తాననే నమ్మకం వాళ్ళకుంది. ఎందుకంటే మా నాన్నగారితో వాళ్ళు జర్నీ చేశారు. మా నాన్న గురి గురించి వాళ్ళందరికీ తెలుసు. మా నాన్నతో పాటు నేను టెన్ ఇయర్స్గా జర్నీ చేస్తున్నాను. సో నా గురించి కూడా ప్రతి ఒక్కరికి తెలుసు.
మా అక్క వస్తే మా కష్టాలు తీరుతుంది, మా అక్క వస్తే మాకు హెల్ప్ చేస్తుంది అనే నమ్మకంతో ప్రతి ఒక్కరూ నన్ను ఎదురు చూస్తున్నారు, నన్ను ఆశీర్వదిస్తున్నారు, ముందుకు నడిపిస్తున్నారన్న.
ఫైనల్గా అమ్మ, ప్రత్యర్థులు మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ మీద పోటీ చేసే వాళ్ళు డబ్బుతోటి అక్కడ రాజకీయం చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. సో మీకు వాళ్ళని ఎదుర్కొనేటటువంటి స్థైర్యం, ధైర్యం ఉందా? ఎదుర్కొనేందుకు మీకున్నటువంటి అవకాశాలు ఏంటి అక్కడ?
డబ్బులు ఇక్కడ పెద్ద మ్యాటరే కాదన్న. ఎందుకంటే జగనన్న పథకాలు డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రతి ఒక్క పేద గుండెలో జగనన్న దేవుడు స్థానం ఇస్తున్నారు. వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఏం చేసినా వచ్చేది మా ప్రభుత్వమే. జగనన్ననే ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడే కాదు, ఇంకా ముప్పై సంవత్సరాలైనా జగనన్నే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క చోట వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే పేదవాళ్ళు పేదవాళ్ళ గురించి ఆలోచించి అన్ని పథకాలు తీసుకొని వస్తున్న జగనన్నకి ఒక హ్యాపీగా ప్రజలు కూడా మేము మేము మళ్ళీ మా అన్ననే గెలిపించుకొని మా అన్న ద్వారానే మేము మళ్ళీ సంతోషంగా ఉండగలుగుతాము అనే నమ్మకం వాళ్ళకు ఉందన్న. డబ్బులు ఇచ్చి ఈరోజు డబ్బులు ఇవ్వచ్చు, ఈరోజు వాళ్ళకు వాళ్ళకి అది లబ్ధి పొందొచ్చు, కానీ ఆ పథకాలు అనేది పేదల హృదయాల్లో పదిలంగా అట్లే స్థిరస్థాయిగా ఉంది. అవ్వాతాతలు కానివ్వండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, ఎక్కడైనా సరే మా అన్న మా అన్న మాకు మా అన్న ఇంట్లో పిల్లల కన్నా కూడా ఎక్కువగా ఆలోచించి మా గురించి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినారు. మాకు ఒక ఒక పూట పౌష్టిక ఆహారాలు విలువ చేసే ఆహారాన్ని మాకు పెడుతున్నారు. సో మా బిడ్డలు సంతోషంగా ఉన్నారని ప్రతి ఒక్క తల్లి చెప్తుంది. అలానే ప్రతి ఒక్క పేదవాళ్ళు, అవ్వాతాతలు మా బిడ్డలు చూడలేని పరిస్థితుల్లో కూడా మాకు మా నా బిడ్డలాగా, నా కొడుకులాగా, నా మనవడులాగా జగనన్న మమ్మల్ని ఆశీర్వదించి మాకు పెన్షన్లు ఇస్తున్నారమ్మా. ఒకటో తారీఖు అంతా పెన్షన్లు ఇస్తున్నారు. కరోనా టైంలో కూడా అన్న ఎవరెక్కడ ఏ సపోర్ట్ లేకపోయినా ఏం చేయకపోయినా అన్న ముందుండి అన్నీ చేస్తున్నారు. సో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎంత డబ్బులు పంచినా ఏం చేసినా ఒక్క జగనన్న తప్ప ఇంకెవ్వరికి వాళ్ళు సపోర్ట్ చేయరు. జగనన్నని ఆశీర్వదిస్తారు, జగనన్నని ముఖ్యమంత్రి చేస్తారన్న. Thank you so much.
Thank you అమ్మా. So మొత్తానికి కృపాలక్ష్మి ఒకటే చెప్పడం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి పథకాలే తనను గెలిపిస్తాయి, ప్రత్యర్థులు ఎంత ఖర్చు చేసినా ధనం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, సంక్షేమ పథకాలే తనకు శ్రీరామ రక్ష అని చెప్పేసి ఆమె చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ స్థానికంగా ఉంటూ ప్రజల సమస్యలు తెలిసి ఆ సమస్యల పరిష్కారానికి తన దగ్గర ఉన్నటువంటి మార్గాలన్నింటి కూడా అన్వేషించి ఆ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి తనను ప్రజలు ఆశీర్వదించాలని చెప్పేసి కృపాలక్ష్మి కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి.